జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే కాసింత బాధ్యతలు తీసుకోండి అని చెప్పి టీచర్లకు కొన్ని బాధ్యతలు ఇచ్చినందుకు వాళ్ళకి ఎక్కడ లేని కోపం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి సర్కారును చాలామంది టీచర్లు ఉపాధ్యాయులు అంటే తిట్టని తిట్లని తిట్టారు. సో ఇమ్మీడియట్గా ప్రభుత్వాన్ని మార్చేయాలనుకొని వాళ్ళు ఆ విధంగా అనుకున్నారు మొత్తం మీద అయితే మెజారిటీ మెంబర్స్. సరే అనుకున్నట్లే చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చింది. ఇక మనం ఏం చేయ చేయక్కర్లే, చివరికి పాఠాలు కూడా చెప్పక్కర్లే, పాఠాలు చెప్పండి అని చెప్పి అడిగిన పిల్లల్ని ఆడ మగ తేడా లేకుండా బూతులు తిట్టినా కూడా మనకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదనుకున్నారేమో. చివరికి చిన్నపిల్లలే తిరుగుబాటు చేసి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి టీచర్ల మీద ఫిర్యాదు చేయడం ఇప్పుడు ఒక సంచలనం. నిజం. నెల్లూరు జిల్లా కల్లూరుపల్లి దగ్గర ఉన్న ప్రభుత్వ పాఠశాల పదో తరగతి పిల్లలు మాకు పాఠాలు చెప్పండి, మేము ఎట్లా పాస్ అవ్వాలి అని చెప్పి అడిగితే అడిగితే నిద్రపోతుంటారట, వచ్చి క్లాస్లో కూర్చొని నిద్రపోతుంటారట.
అసలు ఏం చెప్పరు, వస్తారు సైలెంట్గా నిద్రపో. అసలు
పాఠాలు చెప్పమంటే మమ్మల్ని పాఠాలు చెప్పమంటారా అని చెప్పి సంబంధం లేకుండా ఏదేదో హోంవర్క్ ఇస్తారట, తిడతారట, కొడతారట. ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేస్తే ప్రిన్సిపాల్ మా head master head master complaint చేస్తే హెడ్ మాస్టర్ మాట అయ్యిందట. విసిగి విసిగి వేజారి ఆడపిల్లలు నేరుగా కలెక్టర్ దగ్గరికే పోయింది కంప్లైంట్ చేసేకి. రెండు నెలల్లో ప్రభుత్వ పాఠశాలల్లో జరుగుతున్నటువంటి అద్భుతాలు మాస్టర్ ఇవి. ఆ పిల్ల ఆ పిల్లల మాటలోనే ఏంటంటే ఏమంటారు,
ఏం చెప్పరు, వస్తారు సైలెంట్గా నిద్రపోతారు. ఇంకా మాకేం చెప్పరు. క్లాస్ చెప్పమంటే ఏం చెప్పరు, ఇంకా అట్టే పడుకుని నిద్రపోతారు. అమ్మాయిని అబ్బాయిని నా తేడా లేకుండా తిడతారు. సోషల్ మేడం వచ్చి కొట్టేస్తారు. అమ్మాయిని కూడా మీరు ఎగస్ట్రాగా మాట్లాడుతున్నారు, ఎక్కువ ఎక్కువ చేస్తున్నారు అని తిడతారు. సార్ పేరు Srinivasulu sir, Telugu sir. Social madam పేరు ప్రసన్న లక్ష్మి. మా లైఫ్ పాడైపోకూడదని కోరుకుంటున్నాం. మాకు టీచర్ మార్చాలి ఫస్ట్.
సోషల్ మేడం క్లాస్ చెప్పమంటే తిడుతున్నారు, కొడుతున్నారు. మ్యాప్ పాయింటింగ్ చెప్పమంటే మ్యాప్లు గీపిస్తున్నారు. మేము ఎలా టెన్త్ పాస్ ఎలాంటి క్వశ్చన్స్ తిప్పి రాసినా కూడా మార్కులు వేస్తారు మీకు అంటున్నారు. తెలుగు సార్ అయితే మేము అడిగినందుకు అమ్మాయిని బ్యాడ్గా మాట్లాడుతున్నారు. హెచ్ఎం మేడంకి కంప్లైంట్ చేసాం, మేడం మాట్లాడుతున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. సోషల్ మేడం లెటర్ రాసి అంటున్నారు. అప్పటికి లెటర్ రాసాను, DO గారికి కూడా మేము రాసాము, ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. చూ- చూస్తామంటున్నారు కానీ ఏం జరగట్లేదు. అందుకే మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్ వరకు.
నెల్లూరులో ఉపాధ్యాయులపై విద్యార్థులు టీచర్లు ఫిర్యాదు చేశారు.
ఇంకా అదే పరిస్థితి. ఏకంగా ప్రభుత్వ పాఠశాల చదివే బాలికలే తిరగ తిరగబడ్డారు. ఏం చేస్తారు? పాఠాలు చెప్పండి ఎట్లా పాస్ అవ్వాలి అంటే ప్రశ్న తిరగేసి రాసినా పాస్ అయిపోతారు పోండి అంటున్నారట. అందుకేనా అంతగానో జగన్మోహన్ రెడ్డి గారికి కాసిన బాధ్యతలు చెప్పి టీచర్లు కదా, మీ పిల్లల విషయంలో అయితే బాధ్యతలు తీసుకుంటారు కదా, ప్రభుత్వ పాఠశాలలు చదివే ఈ పిల్లల విషయంలో బాలిక ఈ ఈ ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివే ఈ విద్యార్థుల విషయంలో బాధ్యతలు తీసుకోమంటే సార్లకు ఎక్కలేని కోపం వచ్చేది. ఇప్పుడు నిద్రపోతున్నారంట, చదువు చెప్పమని క్వశ్చన్ పేపర్ వెనక నుంచి తిరిగి రాయమంటున్నారట, బూతులు తిడుతున్నారట ఆడపిల్లలని కానీ చూడకుండా, హెడ్ మాస్టర్ని కేర్ చేయట్లేదట. ఏకంగా కలెక్టర్ దగ్గరకు పోయి కంప్లైంట్ చేయడం కోసం. నిన్నేమో చూస్తే భోజనం పెట్టట్లే, పెట్టింది మాడిపోయింది, తింటే కడుపున వస్తుంది, ఇక అక్కడ తినము అని చెప్పి ఇంటి దగ్గర బాక్సులు తెచ్చుకొని తింటున్నారు. అడిగితే ఎవరిని అడగాలి? హెడ్ మాస్టర్ని అడగాలి. టీడీపీ వాళ్ళు బూతులు తిడతారు. చదువు చెప్పమని అడిగినా బూతులే తిడుతున్నారట. <laughs> ఏం పరిస్థితి వచ్చిందయ్యా.